TDP అధినేత chandrababu ఈ సమయంలోనే కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 27, 28న జరగాల్సిన tdp mahanadu వాయిదా వేస్తూ నిర్ణయించారు. జూన్ 4న ఎన్నికల ఫలితాలు, ప్రభుత్వం ఏర్పాటు హడావిడి ఉండటంతో వాయిదా వేసినట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. మహానాడు మాదిరిగా అన్ని గ్రామాల్లో ఎన్టీఆర్కి నివాళులు, పార్టీ జెండాల ఎగురవేత, రక్తదాన శిబిరాలు ఉంటాయని chandrababu వెల్లడించారు. ఎన్నికల ఫలితాల తర్వాత మహానాడు నిర్వహణపైన నిర్ణయం తీసుకుంటామన్నారు. మహానాడు నిర్వహణ తేదీలు త్వరలో వెల్లడిస్తామని chandrababu చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ మరో వాదన కూడా వినిపిస్తోంది. గుడివాడ టీడీపీలో వర్గపోరు ఎక్కువవడం వల్లే మహానాడు వాయిదా వేశారని తెలుస్తోంది. గుడివాడలో ఇరు వర్గాల మధ్య ఫ్లెక్సీ పంచాయతీ ముదరడంతో, అలాగే గొడవలు కూడా జరగడంతో ఈ విషయం chandrababu వరకు వెళ్లడంతో మొత్తానికే వ్యవహారం వాయిదా పడే వరకు వచ్చిందని తెలుస్తోంది.